అయోధ్య వాకర్స్ క్లబ్ సేవలను రాజా అశోక్ బాబు కొనియాడారు. దాతలు మరింత మంది ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. అయోధ్య వాకర్స్ క్లబ్ సభ్యుల సేవలను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు కొనియాడారు. tuni ఏరియా ఆసుపత్రిలో క్లబ్ సభ్యులు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫ్రిడ్జ్ గ్రీజర్లను సమకూర్చిన దాతలు రాజా అశోక్ చేతుల మీదుగా ఆసుపత్రి సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడుతూ ఆసుపత్రికి చేసిన సేవలే నిజమైన సేవలు అంటూ ఆనందం వ్యక్తం చేశారు. దాతలు మరింత మంది ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న, తటవర్తి రాజా, క్లబ్ అధ్యక్షుడు Madugula Vasudevarao, secretary Chodisetti Mahesh, vice president Srikakulapu Somasekhar, treasurer Kattashankar, Kusumanchi Satyanarayana, Kusumanchi Subbarayudu, doctor N V Subbarao, Dantuluri Srinivasaraju, Babu, Bujji, Ankamreddy Nanabbai తదితరులు పాల్గొన్నారు.
tuni ప్రభుత్వ హాస్పిటల్కి వాకర్స్ క్లబ్ వారు వారి సౌజన్యంతో ఇవాళ ఒక ఫ్రిడ్జ్, ఒక గీజర్ కూడా బహుకరించినందుకు వారు అందరినీ కూడా అభినందిస్తూ, మరి అన్ని సేవల కన్నా గొప్ప సేవా కార్యక్రమం అనేది వైద్య సేవా కార్యక్రమం. ఇక్కడ ప్రభుత్వ పరంగా ఇచ్చేటి కార్యక్రమాలతో పాటు మరి ఇటువంటి ఉదాహరణ దాతలు ముందుకొచ్చి హాస్పిటల్ ఉండే చిన్న చిన్న అవసరాలు, ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. చిన్న చిన్న అవసరాలు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు ఎప్పటికప్పుడు ఈ డోనర్స్ దగ్గర ఇక్కడ నుండి సమాచారాన్ని అందించి వారి ద్వారా ఆ యొక్క అవసరాలను గుర్తించి వాటిని సేకరించి హాస్పిటల్ ముందుకెళ్తే ఎంతో మెరుగైనటువంటి సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఆ భగవంతుడు మనకి ఆ సేవా భాగ్యాన్ని కల్పించినందుకు ఈ యొక్క హాస్పిటల్కి ఈ కార్యక్రమాన్ని అందించినందుకు మరొకసారి నా తరఫున, అలాగే హాస్పిటల్ సిబ్బంది తరఫున, పట్టణ ప్రముఖులందరి తరఫున కూడా ధన్యవాదాలు.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే మన రెస్పెక్టెడ్ అశోక్ బాబు సార్కి, మా హెచ్టిఎల్ కమిటీ మెంబర్స్కి, అలాగే ఈరోజు మనకి డొనేషన్ చేసే గీజర్ అండ్ ఫ్రిడ్జ్ డొనేట్ చేసిన మన వాకర్స్ సార్ వాళ్ళందరికీ, అయోధ్య వాకర్స్ క్లబ్ అందరి మెంబర్స్ అందరికీ కూడాను ఆ, చాలా చాలా కృతజ్ఞతలు అండి.
Ayodhya walkers club.
ఇక్కడ మా రిక్వైర్మెంట్ అంటే పేషెంట్కి యాంటీనేటల్ గర్భిణీలకి వాళ్ళకి వేడి నీళ్ళు కావాలి అని అనగానే ఇంతకుముందు లాస్ట్ మంత్లో కూడా ఒక గీజర్ డొనేట్ చేశారు మా హెచ్టిఎస్ కమిటీ మెంబర్స్. అలాగే ఇవాళ కూడా ఒక ఫ్రిడ్జ్ అండ్ గీజర్ డొనేట్ చేశారు. ఇది చాలా పేషెంట్స్కి ఉపయోగం ఉపయోగపడేది హాస్పిటల్లో. అండ్ ఇలా మా అవసరాలు తీర్చుకొని ఇలాగే స్ఫూర్తితో ఇంకా చాలామంది ముందుకు వచ్చి మన హాస్పిటల్కి డొనేషన్స్, బ్లాంకెట్స్, ఇంకా అదర్ బీపీ ఆపరేటస్ చిన్న చిన్నవి, పెద్దవి లేకపోయినా చిన్న చిన్నవి స్ఫూర్తి తీసుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Government హాస్పిటల్కి అయోధ్య వాకర్స్ క్లబ్ తరపున దాతలు ముందుకొచ్చి ఒక టూ హండ్రెడ్ లీటర్స్ రిఫ్రిజిరేటరు, ఒక ఫిఫ్టీన్ లీటర్స్ గ్రేజరు డొనేట్ చేయడం జరిగింది. ఈ ఫ్రిడ్జ్లు వల్ల ఉపయోగం ఏంటంటే, మేడం గారి కృషితో చాలా వ్యాక్సినేషన్ వ్యాక్సిన్స్ వస్తున్నాయి మనకి. హార్ట్ పేషెంట్లకు సంబంధించి కానీ, ర్యాబీస్ వ్యాధికి కానీ, పాము కరిచిన కానీ, ఆ వ్యాక్సిన్స్ బయట ఉంటే పాడైపోతాయి. కొన్ని ఇంపార్టెంట్ మెడిసిన్స్ కూడా పాడైపోతాయని టూ మంత్స్ బ్యాక్ ఒక రిఫ్రిజిరేటర్ వేరే దాత ఇచ్చారు. మళ్ళీ కూడా అడిగితే మళ్ళీ ఇంకోటి కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా లాస్ట్ టైం ఒక గ్రేజర్ ఇచ్చాం. ఇప్పుడు గ్రేజర్ ఎందుకంటే ఈ ప్రసూతి వార్డులో చిన్నపిల్లలకి స్నానాలు చేయించడానికి కానీ అన్ని విధాలా పనిచేసే విధంగా, అదేవిధంగా మీరు అందరూ సహకరించి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అశోక్ బాబు గారికి, ఎమ్మెల్యే మేడం గారికి మరియు రామకృష్ణ గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.